నమస్కారం ఫ్రెండ్స్. ఈ delhi ఎలేచ్షన్స్ కల్వకుంట్ల kavithaకు శాపంగా మారనుందా? చాలామంది ఆశ్చర్యపోతుండొచ్చు, delhi ఎలక్షన్స్కి కల్వకుంట్ల kavitha భవిష్యత్తుకు ఏం సంబంధం ఉంది అని అనుకుంటుండొచ్చు. కానీ ఒకటి మాత్రం స్పష్టం, కల్వకుంట్ల kavitha భవిష్యత్తు ఢిల్లీలో జరిగే సంఘటనలు, ఆమ్ ఆద్మీ పార్టీలో జరుగుతున్న ఘటనలకు దగ్గరి సంబంధం ఉంది. ఈ ఆమ్ ఆద్మీ పార్టీలో అలజడి రేగితే kavitha కేసులో కదలిక వస్తుంది. ఇప్పుడు మనము క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఈ delhi ఎలేచ్షన్స్ దగ్గర పడుతుండగా అక్కడి లెఫ్టినెంట్ గవర్నర్ kejriwal liquor కుంభకోణంలో ఆయనను ప్రాసిక్యూట్ చేయవచ్చు అనే ఒక శాంక్షన్ ఇవ్వటం జరిగింది. kejriwal ఈ ఉదంతంలో కింగ్ పిన్ కాకపోయినా ఈ పాలసీ చేంజ్ చేసినందుకు kejriwal తప్పకుండా నిందితుడే. అయితే ఈ kejriwal నిందితుడు అయితే kavitha kejriwal కన్నా ముందే నిందితురాలు అవుతుంది. కనుక ఆమ్ ఆద్మీ పార్టీలో ఏ అలజడి రేగినా అది kejriwal లాంటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి ప్రాసిక్యూషన్ కోసం అనుమతి గవర్నర్ ఇవ్వటం అంటే kavitha చుట్టూ ఉచ్చు బిగిస్తుంది అని లెక్క. kavitha చూసి చూడకుండా ఉన్నా, kavitha సైలెంట్గా ఉన్నా, kavitha సైలెన్స్కు ఢిల్లీలో జరుగుతున్న ఘటనలకు డైరెక్ట్ సంబంధం ఉంది కనుక kavitha తన సైలెన్స్తో అణిగి మణిగి ఉందామని చూసిన తన పార్ట్నర్ అయిన kejriwalపై బీజేపీ కను ఎర్ర చేసింది అంటే దాని ఎఫెక్ట్ kavitha భవిష్యత్తుపై తప్పకుండా పడుతుంది. అంటే ఈ గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ దగ్గర వస్తున్నాయి అంటే కేసీఆర్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు, ఓన్లీ హరీష్ రావు తప్ప ఎవరు బయట ఉండరు. అంటే కేసీఆర్ అమెరికాలో ఉంటాడు, కేటీఆర్ జైల్లో ఉంటాడు, kavitha ED office, enforcement office, ఇక ఈ ప్రాసిక్యూషన్లో ఇన్వాల్వ్ అయిన పార్టీస్ నుంచి ఎప్పుడూ థ్రెట్ ఎదుర్కొంటూ ఢిల్లీకి, అంటే ఢిల్లీలో ఉండవలసిన స్థితి kavithaది అలా ఉంది అపోజిషన్. సో కేసీఆర్ ఫ్యామిలీలో వాళ్ళ ఇద్దరు పిల్లలు దాదాపు జైల్లో ఉన్నంత పరిస్థితి ఉంటుంది. కేసీఆర్ తొందరలో తొందరపడి భారతదేశానికి తిరిగి రాడు. అంటే ఈ liquor scam ఈ delhi ఎలక్షన్స్ ముగిసేంత వరకు ఒక పీక్ స్టేజ్కి పోవచ్చు అనే అనుమానాలు ఢిల్లీలో వ్యక్తమవుతున్నాయి. సో kavithaకి రిస్క్, బ్యాడ్ టైం మొదలవుతుంది అని తెలియజేసుకుంటూ నమస్కారం.